ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము నలభై ఆరవ సర్గము. పతిధ్యాసలో మునిగి ఉన్న సీతాదేవి కడకు అదును చూచుకుని రావణుడు భిక్షుకుని రూపములో అక్కడ ప్రత్యక్షమయ్యను. దుర్జనుడైన రావణుడు సాధు పురుషుని రూపములో శనిగ్రహము చిత్తా నక్షత్రం వలె సీతాదేవి కడకు సమీపించెను. గడ్డి పరకలచే కప్పబడిన కూపము వలె సత్పురుషుని రూపములో ఆవృతుడైన రావణుడు ఉత్తమరాలును రాముని ధర్మపత్నియు అయిన ఆ వైదేహి సీతాదేవిని చూచి అచట నిలిచెను. సీతాదేవి అందమైన పలువరస చక్కని పెదవులు గలది, నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలది, తామర రేకుల వంటి కన్నులు గలది, పట్టు పీతాంబరమును ధరించియున్నది. రాముని యొక్క ఆర్తస్వరమును విన్నది మొదలు దిగులుతో కన్నీరు పెట్టుచున్నది. అట్టి వైదేహి పర్ణశాలయందు కూర్చుని ఉండగా ఆ రాక్షసుడు రావణుడు దురాలోచనాపరుడై ఆమెకు మరికొంత దగ్గరగా ఉన్నట్లుగా అడుగిడెను, ముందుకు సాగెను. యతి వేషమునకు తగినట్లుగా వేదమంత్రములను పఠించుచు అచటికి వచ్చిన రావణుడు ఆ నిర్జన ప్రదేశమున ఆమెను చూచి కామ పరవశుడై ఆమెతో సవినయముగా ఇట్లనెను. తను శోభలచే పద్మమును ధరింపని లక్ష్మీదేవి వలె ఒప్పుచు లోకోత్తర సౌందర్యవతి అయిన ఆ సీతాదేవితో ఆమెను ప్రశంసించుచు రావణుడు ఇట్లనెను. అక్కడ లక్ష్మీదేవి దేవి వలె కనిపిస్తూ ఉన్న ఆ సీతాదేవితో రావణుడి విధముగా అనెను. పట్టు పీతాంబరమును ధరించి బంగారు బొమ్మ వలె విలసిల్లుచున్న ఓ వనిత, నీవెవరవు? నీ ముఖము, నేత్రములు, కరములు, పాదములు కమల శోభలను వెలార్చుచుండుచే నీవు పద్మలతము వలె విరాజిల్లుచున్నావు. ఓ ఇందువదన, ఒప్పుల కుప్ప, నీవు పార్వతివా, కీర్తివా, శుభస్వరూపురాలైన లక్ష్మివా, అప్సరసవా, ఐశ్వర్య రూపిణివా, స్వతంత్రురాలవైన రతీదేవివా, ఎవరువు నీవు అని రావణుడు సీతాదేవితో అనెను. ఓ శుభాంగి, నీవు దంతములు పలు వరుస హెచ్చు తగ్గులు లేక మొనదేలి తెల్లని కాంతులను విరజిమ్ముచు నునుపుగా ఉన్నవి. నీ నేత్రములు విశాలములు, స్వచ్ఛములు, కనుగొనల యందు ఎరుపెక్కి నల్లని కనీనికలు కలిగి ఉన్నవి. జగనము విశాలమైనది, ఊరువులు ఏనుగు తొండము వలె బలిష్టములైనవి. నీ పయోధరములు ఉన్నతములై గుండ్రముగా ఉన్నవి. అవి దగ్గరగా చేరి కొంచెముగా కదులుచున్నవి. పరిపుష్టములై ఎత్తుగా ఉన్నవి. తాళ ఫలముల వలె నునుపు తేలి ఆకర్షణీయముగా ఉన్నవి. మేలైన మనుల హారములతో శోభిల్లుచున్నవి. ఓ విలాసిని, నీ చిరునవ్వు కమనీయము, నీ పలువరసలు అద్భుతములు, నీ కనులు అందచందములు అపూర్వములు. ఓ కాంతా, వేగముగా ప్రవహించడి నదీ జలములు ధరలను ఒరయునట్లు నీవు నా మనస్సును హరించుచున్నావు అని రావణుడు సీతాదేవిని చూచి ఎంత దురాలోచనాపరుడై, ఎంత కామ కోరికలు కలిగి ఉన్నవాడై ఆ మాటలను సీతాదేవి ముందు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా కామముతో కూడినటువంటి మనుషులు ఈ విధంగానే మాట్లాడుతారని మనకిక్కడ రావణుడు మాటలను రామాయణంలో వినబడుతూ ఉన్నవి. అందమైన కురులగల ఓ తరుణి, నీ నడుము పిడికిట పట్టదగినంత సన్నగా ఉన్నది. దివ్య భామినులు గాని, గంధర్వ కాంతులు గాని, యక్ష కన్యలు గాని, కిన్నెర యువతులు గాని నీ అందచందాల యందు దిగు దిగదుడిపే. ఇట్టి సౌందర్య రాశి అయిన నారీరత్నమును నేను ఇంతవరకును ఈ భూమండలమున చూచి ఎరుగను. లోకోత్తరమైన నీ లావణ్యము, సౌకుమార్యము, యవ్వనము, ఈ వనమున ఏకాంతవాసము ఇవన్నీను నన్ను పిచ్చివానిగా చేయుచున్నవి. రావణుడు ఒక సాధువు వలె వేషధారణ చేసినప్పటికీ దుర్జనుడైనటువంటి ఆ రావణుని యొక్క మనస్సు ఎంత దరిద్రముగా ఉన్నదో ఇక్కడ మనము ఈ మాటల ద్వారా తెలుసుకోవచ్చును. ఎవరైనా వేషము వెయ్యవచ్చు, కానీ తన మనస్సులో ఉండేటటువంటి భావనలను మాత్రము తీసివేయలేరు. సాధువులు ఏ విధంగా ఉంటారు, సాధువు కానివాడు ఏ విధంగా ఉంటాడు అనేది మనకిక్కడ రామాయణంలో క్లియర్గా వాల్మీకి మహర్షి రచించడం జరిగింది. ఓ తరుణి, భయంకరులు కామరూపులైన రాక్షసులు నివసించడి ప్రవేశమిది ప్రదేశమిది కనుక ఇట్టి ఘోరారణ్యమున నీవు నివసింపదగదవు. ఈ ఘోరారణ్యమున నీవు నివసింపదగదు. నీవు భయమునకు ఇక్కడ భయముతో నీవు జీవింపవలదు. నా భవనమునకు మరులము, నీకు శుభముగుగాక. చక్కని ప్రాసాదములు, సువాసనలు వెదజిల్లెడి పుష్పములతో సుసంపన్నములైన అందమైన ఉద్యానవనములు నీవు నివసింపదగినవి. అందమైన చూపులు గల ఓ శుభాంగి, మేలైన హారములు, షడ్రస షడ్రసోపేతమైన భోజనము, అమూల్యములైన వస్త్రములు నీవు అనువదిం అనువదింపదగినవి. సర్వశ్రేష్ఠుడు అయిన సర్వశ్రేష్ఠుడైన వరుడే నిన్ను భార్యగా పొందుటకు అర్హుడు. ఓ వరానన సర్వాంగ సుందరి, ఎవరు నీవు? రుద్రులకును మరుత్తులకును వసువులకును ఆదిత్యులకును సంబంధించిన దేవతామూర్తివని నాకు తోచుచున్నది. ఇది భయంకరములైన రాక్షసులు నివాసము. అందువలన గంధర్వులు, దేవతలు, కిన్నరులు మొదలగు వారు ఎవ్వరును ఇచ్చట సంచరింపరు. మరి ఇచ్చటికి నీవెట్లు వచ్చితివి?
ఈ అరణ్యమున వానరములను, సింహములు, చిరుతపులులు మొదలగు క్రూర జంతువులను, అట్లే ఎలుగు బంట్లును, మృగములను భక్షించెడి పెద్ద పులులను, రాబందులను సంచరించుచుండును. వాటికి నీవు భయపడట్లేదా? ఓ వరానన, బలిష్టములైన భయమును గొలిపిడి మదపుటేనుగులు ఈ మహారణ్యమును తిరుగుచుండును. ఒంటరిగానున్న నీకు వాటి వలన భయము కలుగుటలేదా అని ఒకంత భయపెడుతూ ఆమెను పొగుడుతూ ఏ విధముగానైనా తన దారికి తెచ్చుకోవాలనని రావ రావణుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఓ కళ్యాణి, నీ పేరేమి? నీవు ఎవ్వరి దానవు? ఏ ప్రదేశము నుండి వచ్చితివి? రాక్షసులు నివసించడి ఘోరమైన ఈ దండకారణ్యముని నీవు ఒంటరిగా సంచరించుటకు కారణమేమి అని రావణుడు దురాలోచనాపరుడై సీతాదేవి ఇట్లు ప్రశంసించెను. యతివేషమును వచ్చిన ఆ రావణును చూచి ఆమె వివిధములగు అతిథి మర్యాదలతో పూజించెను. సీతాదేవి ముందుగా ఆయనను ఆసనంపై కూర్చుండబెట్టి ఆర్ఘ్యపాద్యాదులతో సత్కరించెను. అనంతరము సాధువేషమున ఉన్న అతనికి పక్వాన్నములు సిద్ధముగానున్నట్లు తెలిపెను. కమండలమును కాషాయ వస్త్రమును ధరించి యతివేషములో వచ్చిన అతనిని మైథిలి తేరపార చూచెను. అతడు లోలోన సీతాదేవిని అపహరింపవలనని దుర్బుద్ధి కలిగి ఉండెను. కాని అతిథిగా వచ్చిన అతడు సాధువేషములో ఉన్నందున ఆమె అతనిని అవమానించుటకు వీలు లేకుండెను. కనుక అతనిని ఆతిథ్యమునకు ఆహ్వానించెను. ఆ విధమైనటువంటి మాటలను బట్టి, ఆయన చూపులను బట్టి వీడు ఎవడో మంచివాడు కాదు అని ఉంది. కానీ అతను కాషాయ వస్త్రములతో ఉండటం వలన ఆ విధముగా ఆమె ఆమెని ఆమె ఆయనను అవమానించలేకపోయింది. తర్వాత శ్లోకంలో మనము రేపు చెప్పుకుందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.